నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు మన సంప్రదాయం గురించి చాలా చక్కటి వివరణ మనందరికీ వివరిస్తూ ఉన్నారు డాక్టర్ టి విశాలాక్షి గారు. మనం చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, మన ఛానల్లో ఉన్నాయి, మీరు వాచ్ చేయొచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. ఈరోజు అమ్మాయిలకు సంబంధించి కొన్ని వీడియోస్ చేశాము ఆల్రెడీ. అమ్మాయిలు అనేసరికి అసలు వేషధారణ మారిపోతుంది, రకరకాలుగా ఉంటూ ఉన్నారు. అందులో భాగంగానే బొట్టు. బొట్టు మన సంప్రదాయం, ఇది మన భారతీయ సంప్రదాయం, ఎందుకు మర్చిపోతున్నారు అనే వివరణ ఇస్తూ అసలు బొట్టు యొక్క ప్రాముఖ్యత ఏమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మ.
బొట్టు అంటే యాక్చువల్గా మనం ఈ వీడియో చేసినప్పుడు మిమ్మల్ని చూస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి ఈ వివరణ అంతా ఇస్తుందేమో అనే అలాంటి ఫీలింగే కలుగుతుంది. అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది? మామూలుగా వితంతువులు బొట్టు పెట్టుకోరు, అది అందరికీ తెలుసు, వాడకూడదు.
అసలు ఆ పదాన్ని కూడా అనకూడదమ్మా మనం.
సో ఎందుకు పెట్టుకోవాలి, బొట్టు విశిష్టత ఏమిటి చెప్పండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
నమోస్తుతే.
మహిళలందరూ కూడా సాక్షాత్తు జగన్మాత స్వరూపాలమ్మ. ఆడపిల్ల పుట్టింది అంటేనే ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది, మంగళగౌరి పుట్టింది అని అంటారు. అది మన సంప్రదాయం. పుట్టినప్పటి నుంచి అతి సహజంగా మనకి చాదు ముందు పెడతారు తల్లి పిల్లలకి, దృష్టి దోషం, దిష్టి తగలకుండా నల్లబొట్టు నల్ల బుగ్గ చుక్కలు, ఆడపిల్లలకి ఎడంవైపు మగపిల్లలకి కుడివైపు.
అవును అవును.
కానీ పిల్లలు ఆడపిల్ల పెరుగుతున్న కొద్దీ బొట్టు పెట్టుకుంటుంది, చక్కగా తిలకధారణ చేస్తారు, కుంకుమ పెట్టుకుంటారు. పెద్దయి వివాహమయ్యాక సింధూరము భర్త ఆ పాపిట ప్రారంభంలో బొట్టు పెడతాడు, అది సింధూరము. వివాహమైనప్పటి నుంచి జీవితాంతము ఆమె ఆ సింధూరం ధరించాలి. ఆ సింధూరము నుదుటి మీద కనిపిస్తే ఆమె వివాహిత అని అందరికీ కూడా అర్థమవుతుందన్నమాట. బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అని అంటే ఇది మన సనాతన సంప్రదాయము కనుక. కేవలము ఆడవారు ఆడపిల్లలే కాదు, మానవులందరూ బొట్టు పెట్టుకోవాలి. విశేషంగా మన సనాతన ధర్మానుయాయులందరూ, భారతీయులందరూ బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బొట్టు పెట్టుకోవడం వెనకాల శాస్త్రీయమైన, ఆధ్యాత్మికపరమైన, ఆరోగ్యపరమైన అనేకమైన అంశాలున్నాయి కనుక అవన్నీ తెలిస్తే అందరూ తప్పకుండా బొట్టు పెట్టుకుంటారు. అసలు కట్టు బొట్టు అని అంటారు. మన భారతీయ సంప్రదాయబద్ధమైన వస్త్రధారణ స్త్రీలకు కానీ పురుషులకు కానీ చక్కగా శాస్త్రీయంగా ఉంటుంది. భిన్న విదేశస్తులకి ఈ సంప్రదాయం అస్సలు తెలీదు. దాని వల్ల కలిగే లాభాలు కూడా వారికి అవగతం కాదు. ఎందుకంటే వారి ధర్మం వేరే, వారి జీవన పద్ధతి వేరే, వారున్న ఆ దేశ కాలమాన పరిస్థితులు అంటారే, అక్కడి వాతావరణం, ఇక్కడి వాతావరణం, ఇక్కడి సంప్రదాయం. మనం పెద్దలు ఏం చెప్తారంటే ప్రపంచం మొత్తంలో మన భారతదేశము మన ఇంట్లో పూజా గృహం ఎలాగో భారతదేశానికి ప్రపంచ దేశాలకి పూజా గృహం భారతదేశం.
హ్మ్. హ్మ్.
కనుక ఒక్క భారతదేశంలో భారతీయులు కనుక ధర్మబద్ధమైన జీవితము గడుపుతూ ఉంటే, భక్తి ప్రపత్తులు కలిగి ఉంటే, కట్టుబొట్టు పాటించవలసినట్టుగా పాటిస్తూ ఉంటే, ఆధ్యాత్మిక జీవనం గడుపుతూ ఉంటే ప్రపంచ మానవులందరూ శాంతితో మనగలుగుతారట.
హ్మ్.
అంటే మన భారతీయులు, భారతీయత అంత గొప్పది.
హ్మ్.
అందులోనూ ఆడపిల్లలు, ఆడపిల్ల చక్కగా చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది మన ఆడపిల్లలలో.
హ్మ్.
చిన్నప్పుడు కూడా చక్కగా బొట్టు పెట్టుకుని, రెండు జళ్ళు వేసుకుని, చేతులకి గాజులు గలగల్లాడేలా గాజులు వేసుకుని, కాలికి పట్టాగొలుసుతో వాళ్ళు లంగా జాకెట్లు వేసుకున్నా, లంగా ఓణీలు వేసుకున్నా, చీర కట్టుకున్నా ఎంతో అందంగా సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చినట్టుగా మనకుంటుంది.
హ్మ్.
మన సంప్రదాయంలో ఏం చెప్తారంటే ఆడపిల్ల నుదుటిన బొట్టు లేకుండా తల్లికి కానీ తండ్రికి కానీ అన్నదమ్ములకు కానీ అసలు ఎవ్వరికీ కూడా కనిపించకూడదుట.
కనిపించకూడదు. అవును.
అందుకే స్నానం చేసినా ముఖం కడుక్కున్నా అక్కడే ఉండి వెంటనే చక్కగా బొట్టు పెట్టుకునే బయటకు వస్తారు.
హ్మ్. హ్మ్.
ఏమీ లేకపోయినా వెంటనే ఇలా కుంకుమ పెట్టుకైనా బయటికి రావాలి. బొట్టు లేని నుదుటిని చూస్తే అష్టదరిద్రాలు వస్తాయట చూసిన వాళ్ళకి.
హ్మ్.
కనుక అందులో విశేషంగా తండ్రి కానీ సోదరులు కానీ అసలు చూడకూడదు అంటారు.
హ్మ్.
గాజులు లేని చేతులు, బొట్టు లేని నుదురు చూస్తే మహాపాపంట.
హ్మ్.
కనుక ఇలా మన సంప్రదాయాలను మనం పాటించాలి. వివాహమైన స్త్రీలు బొట్టు నుదుటన లేకుండా ఒక్క సెకండ్ కూడా భర్తకి కూడా కనిపించకూడదు.
హ్మ్.
స్నానం చేసి వచ్చినా రాగానే ముందు కుంకుమ తిలకమో పెట్టుకుని బయటకు వచ్చి మాట్లాడి తర్వాత కావాలంటే మేకప్లు చేసుకోవచ్చు, కానీ బొట్టు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. హ్మ్.
ఎందుకు అనంటే మనకి అనేక మాంగళ్య చిహ్నాలు ఉన్నాయి. ఐదింటిని మనం పంచ మాంగళ్య చిహ్నములు అని చెప్తాము.
హ్మ్.
మాంగళ్యపు గుర్తులు వివాహమైన వారికి ఈ ఐదింటిని ముఖ్యంగా చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి ఆడపిల్లకి బొట్టు పెట్టుకోవడం సహజంగా వచ్చిన పంచమాంగళ్య చిహ్నాలు వివాహమైనప్పటి నుంచి పరిగణనలోకి వస్తాయి.
అవును.
ఒకటి నుదుటిన సింధూరం బొట్టు పెట్టుకోవడము, అప్పటిదాకా తిలకం పెట్టుకున్న అప్పటి నుంచి కుంకుమ పెట్టుకుంటారు నుదుటిని కూడా.
బొట్టు. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మంగళసూత్రాలు, నల్ల పూసలు, చేతికి గాజులు, కాలికి మట్టెలు, ఇవి పంచమాంగళ్య చిహ్నాలు కూడా.
హ్మ్. హ్మ్. గాజులు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఆడపిల్లలు నుదుటిన బొట్టు పెట్టుకుంటే భర్త యొక్క ఆయుర్దాయం వృద్ధి చెందుతుంది, ఈవిడ సౌభాగ్యం వృద్ధి చెందుతుంది.
హ్మ్.
ఈ పంచమాంగళ్య చిహ్నాలని ఎవరు భక్తితో చూసుకుంటూ ఉంటారో ఆ పిల్లల యొక్క, ఆడపిల్లల యొక్క భర్తలు ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటారు, పూర్ణ ఆయుర్దాయంతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
యావజీవ సౌమంగళ్యంతో ఈవిడ ఉంటుంది. ఈ ఎరుపు రంగు బొట్టు ఎందుకు పెట్టుకుంటాము అని అంటే తిలకం పెట్టుకుంటున్నారు, కుంకుమ పెట్టుకుంటాము. ఎర్రని తిలకం ఎందుకు పెట్టుకుంటామంటే ఆకాశంలో తూర్పు దిక్కు, తూర్పు పడమరలు సూర్యోదయ సూర్యాస్తమయాలప్పుడు ఆకాశం అంతా బంగారు రంగుతో ఎరుపు రంగుతో కలిసి ఉంటుంది. సో ఇవి పసుపు కుంకుమలు. పసుపు కుంకుమ అనే రెండు కూడా మాంగళ్య ద్రవ్యాలు, మంగళకరమైన ద్రవ్యాలు. అవి ఎక్కడుంటే అక్కడ శుభం కలుగుతుంది. కనుక ఈ అమ్మాయి ఆడపిల్ల యొక్క ముఖము తూర్పు దిక్కైతే, అంటే ఈ ప్రపంచమే ఆ అమ్మాయి దేహము. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అన్నారు కదా. కనుక ఈ ప్రపంచము ఒక మనిషి ఆడపిల్ల అనుకుంటే ముఖము అనేది తూర్పు దిక్కు. తూర్పున సూర్యబింబం, సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యోదయం అవగానే ఆ తూర్పు దిక్కుకి అందం వస్తుంది. అలాగే ఈ అమ్మాయి ముఖ పద్మంలో తూర్పు దిక్కు ముఖమైనప్పుడు నుదుటిన కుంకుమ పెట్టుకుంటే, బొట్టు పెట్టుకుంటే అది సూర్యకాంతి ఎలా జగత్తుకు వెలుగునిస్తుందో ఆ కుంకుమ ధారణ వల్ల కాంతి ఆమె ముఖానికి, దేహానికి అందరికీ కూడా లభిస్తుంది. అంటే ముఖం అందంగా ప్రకాశిస్తుంది. మనం ఎవరింటికైనా వెళితే ఆడపిల్లలు బొట్టు పెట్టుకోకపోతే నేనైతే చేస్తుంటా. మొన్ననే, నిన్న లేదు మొన్న వెళ్ళినప్పుడు అద్దంలో చూసుకోమ్మా నీ ముఖం అంటే చూసుకుంది. బొట్టు పెట్టుకో అన్న, చక్కగా బొట్టు పెట్టుకుంది. ఇప్పుడు చూసుకో ఎంత అందంగా ఉంది నీ ముఖం అంటే, నిజంగా బొట్టు పెట్టుకోగానే కళ, ఒక అందం కనిపిస్తుంది, ఒక చిత్కళ భాసిస్తుంది ఆ ముఖంలో.
అవును.
సో ముఖానికి అందం ఇస్తుంది. స్త్రీ అనంటే స్త్రీ ప్రకృతి స్వరూపిణి. మనం స్త్రీని ప్రకృతిగా చెప్తాము, పురుషుడిని పరమాత్మ, పరబ్రహ్మ. అది మన సంప్రదాయంలో మనకి ఆధ్యాత్మికంగా మహర్షులు చేసినటువంటి బోధ. ఇంకా ఈ బొట్టు పెట్టుకుంటే చాలా అందమైన అమ్మాయిలు ఉంటారు, కొంతమంది మామూలుగా ఉండొచ్చు. ఎలా ఉన్నా ఆ ఆడతనం అనేది ఒక ఆకర్షణ, అందము, కళ. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు, బయటికి ఈమె వెళ్తే చూసినప్పుడు అందాన్ని చూస్తే దృష్టి దోషం తగులుతుంది, దిష్టి కలిగింది అంటారే.
అవును.
అది ఎర్రని బొట్టు పెట్టుకుంటే అది చూడగానే వాళ్ళ చూపు ఆ బొట్టు మీద పడుతుంది. దాంతో ఆ దృష్టి దోషం ఇంకా ఉండదు, దిష్టి కలగదు, ఆ దోషం పరిహారం అయిపోతుంది. ఆ బొట్టు ఆ దోషాన్ని లాగేస్తుంది. ఆమె అందము చక్కగా వికసిస్తుంది బొట్టు వల్ల. దిష్టి తగలదు, దృష్టి దోషం కూడా తగలదు. ఇంకా ఏం చెప్తాము అని అంటే ఎరుపు రంగు బొట్టే ఎందుకు పెట్టుకోవాలి? ఈ కాలం పిల్లలు ఏ రకం బట్టలు, డ్రెస్సులు వేసుకుంటే, చాలామంది చీరలు లంగా ఓణీల కంటే డ్రెస్సులు, ఆ డ్రెస్సుకి తగిన రంగు ఆకుపచ్చ బొట్లు, నల్ల బొట్లు, నీలం బొట్లు అలా పెడుతున్నారు.
బట్టలు వేసు అవును, ఆ కలర్ మ్యాచింగ్ పెడుతున్నారు.
అసలు అలా పెట్టకూడదమ్మా, అది వికృతపు చేష్ట అంటాము.
ప్రకృతి సహజము, వికృతి ఎప్పుడు కూడా పనికిరాంది, వికారము అది, దాన్ని మనం సహించకూడదు. మ్యాచింగ్ ఎందుకు, మ్యాచింగ్ ఏమిటి, అలా అసలు ఉండకూడదు. బొట్టు బొట్టులా పెట్టుకోవాలి, ఏది ఎలా దాని సహజత్వం ఉండాలి, అప్పుడే దాని శక్తి దానికి ఉంటుంది. కనుక ఈ ఎర్రని కుంకుమ మనం పెట్టుకుంటాం కదా, ఎరుపు అని అంటే రాగము, రాగము అంటే ప్రేమ. అమ్మవారిని అరుణాం కరుణా తరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపం అంటూ మనం కీర్తిస్తాం కదా. అమ్మవారు అరుణ వర్ణంలో ఉంటుంది. ఆమె ప్రేమ ఎంత కరుణాపూరిత తరంగితాక్షి అని అంటాము. అరుణ అనేది కరుణ, కరుణ అంటే ప్రేమ, వాత్సల్యం. కనుక ఈ ఎర్రని బొట్టు మనిషికి ఆ అమ్మవారి యొక్క దివ్య శక్తులని లోపలికి ఆవాహన చేస్తుంది. కరుణా తరంగితమైన హృదయము, రాగరంజిత హృదయము అని అంటారే, కరుణతో పూరితమైన హృదయము ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎర్రని బొట్టు పెట్టుకుంటారు గనక. ప్రేమ, వారికి పిల్లల్ని చూడగానే ప్రేమ, భర్తని చూస్తే ప్రేమ, ఆత్మీయులు బంధువుల మీద ప్రేమ. ఎందుకు అంటే ఈ అమ్మవారి అనుగ్రహం, ఆ కరుణా తరంగితాక్షి అయిన అమ్మవారి అరుణ వర్ణము కలిగిన జగన్మాత ఆది పరాశక్తి లలిత పరాభట్టారిక, ఆవిడ కుంకుమ ద్వారా మనలోకి తన శక్తిని ప్రవేశపెడుతోంది కనుక. కనుక ఎవరు ఈ బొట్టు నుదుటిన పెట్టుకుంటారో వాళ్ళకి అమ్మవారి రక్ష ఎప్పుడూ ఉంటుంది. ఇది మాంగళ్య చిహ్నం గనక ఏ స్త్రీకి ఈ పంచమాంగళ్య చిహ్నాలు దేహం మీద ఉంటాయో, ఎంతకాలం ఉంటాయో అంతకాలం వారి భర్తలు ఆరోగ్యంతో ఉంటారు, ఆయుర్దాయంతో ఉంటారు, సౌభాగ్యంతో అమ్మాయి వర్ధిల్లేలా మంగళగౌరీ దేవి పరాభట్టారిక అనుగ్రహిస్తుంది. ఇంకొకటి, ఎరుపు రంగు కుజగ్రహానికి చాలా ప్రీతికరం. నవరత్నాలు నవగ్రహాలకి మనకి తెలిసిన సత్యమే కదా. సో కెంపులు, కెంపులు అంటే ఎరుపు రంగు కుజుడికి ఇష్టం. కుజుడు అంగారక గ్రహం, అంగారకుడు. కుజగ్రహము దాంపత్య అనుబంధానికి కారకుడు. ఎవరికైనా కుజదోషం ఉంటే వివాహం జరగడం లేట్ అయింది అంటాము. పెళ్లి కుజదోషం ఆడపిల్లకుంటే మగపిల్లవాడికున్న కుజదోషం ఉన్న వాళ్ళతో పెళ్లి చేస్తే వాళ్ళు బాగుంటారు ఆనందంగా. కుజదోషం ఉన్న వాళ్ళకి లేని వాళ్ళతో చేయకూడదని మన శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు. ఆ కుజగ్రహము అనుగ్రహం ఉంటే అనురాగమయమైన దాంపత్య జీవితము వీళ్ళకి లభిస్తుంది. ఆ కుజగ్రహానికి అనుగ్రహం ఎలా వస్తుంది అంటే కుంకుమ ధరించడం వల్ల. ఎరుపు రంగు బొట్టు చూడగానే అంగారకుడు అంటేనే అగ్నిలా ప్రకాశిస్తాడు కదా, ఎరుపు వర్ణంతో ఉంటాడు. ఆయనకి ఇష్టమైన ఎరుపు వర్ణంతో తిలకం ధరిస్తే వాళ్ళ మీద అంగారకుడి కుజగ్రహం యొక్క అనుగ్రహం ఉంటుంది. కుజగ్రహ అనుగ్రహంతో చక్కని సంబంధం, వివాహం జరుగుతుంది. వాళ్ళు ఆనందంగా దాంపత్య జీవితాన్ని కూడా గడుపుతారు. మనకి బొట్టు లేని ముఖము, ముగ్గు లేని ఇల్లు శ్మశానంతో సమానమని మన పెద్దలు చెప్పేవాళ్ళమ్మ. కనుక ఎప్పుడు ఇంటి ముందు లేవగానే ముందు కళ్ళాపి జల్లి చిమ్మి తుడిచి కళ్ళాపి జల్లి ముగ్గు వేయాలి. ఇప్పుడు ఈ కాలం కళ్ళాపి జల్లకపోయినా అపార్ట్మెంట్స్ కనుక ఖచ్చితంగా కడిగి అక్కడ ముగ్గు వేయాలి. పసుపు కుంకుమతో అలంకరించాలి ఇంటి ముందు ముగ్గు వేసి అక్కడ. అంటే సాక్షాత్తు జగన్మాతని మంగళగౌరీదేవిని మనం అక్కడికి ఆహ్వానిస్తున్నాము. ఇంట్లో బయటకు వెళ్ళినా బయట నుంచి వచ్చినా ఆ ముగ్గు తొక్కకూడదు, పసుపు కుంకుమలకి దండం పెట్టుకుని వెళ్ళాలి, అది అస్సలు తొక్కకూడదు. సో మన శరీరంలో ఉండే ప్రతి ఇంద్రియము, ప్రతి అవయవం కూడా ముక్కోటి దేవతలు మన దేహంలోనే ఉన్నారు. దీనికి ఉపనిషత్తుల్లో చాలా కథలు ఉన్నాయి, వేరే సందర్భంలో చెప్తా. కానీ మన నుదుటికి అధిష్టాన దేవత ఎవరు అనంటే నుదురు భాగానికి బ్రహ్మదేవుడు. అంటే ప్రతి అవయవానికి, వాక్కుకి అగ్నిదేవుడు, చెవులకి దిగ్దేవతలు, కళ్ళకి సూర్యుడు, సూర్యచంద్రులు, మనకి సూర్యుడు సూర్యచంద్రులు, ఇలా శరీరంలోని ప్రతి అవయవం ప్రతి ఇంద్రియం కూడా ఒక దేవత యొక్క స్థానము, అధిష్టాన దేవతలు ఉంటారు. ఆ బ్రహ్మదేవుడు, బ్రాహ్మీ ముహూర్తం అంటాము. బ్రహ్మదేవుని భార్య బ్రాహ్మీదేవి, జ్ఞానాధిదేవత సరస్వతి మాత. సరస్వతి అంటే జ్ఞానస్వరూపం, బ్రహ్మదేవుడు అంటేనే వేదమూర్తి. నాలుగు చేతుల్లో నాలుగు వేదాలు పట్టుకుని ఉంటారు ఆయన బ్రహ్మదేవుడు, అంటే జ్ఞాన స్వరూపం. ఈ నుదుటిన బొట్టు పెట్టుకునే వారికి జ్ఞానం కలుగుతుంది. బ్రహ్మదేవుడు అనుగ్రహంతో జ్ఞానాన్ని, జ్ఞానం అంటే లోకంలో ఉండే అన్ని జ్ఞానాలు జ్ఞానమే, ఏదైనా తెలుసుకోవడమే తెలివి. కానీ ఏ జ్ఞానము మనకి కలిగితే మన జీవితం చరితార్థమై మనం ముక్తి పొందగలుగుతాము, జీవితం అంతా ఆనందంగా బ్రతికి పరమాత్మలో లీనమవుతాము. ఆ యథార్థ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం మనకి కలిగేలా ఆ గురువు బ్రహ్మదేవుడు, తర్వాత బృహస్పతి. సో ఆ బ్రహ్మదేవుడి అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. మనం కుంకుమ పెట్టుకునేటప్పుడు స్త్రీలందరూ కూడా ఇందాక నేను చేసిన స్తోత్రం సర్వమంగళ మాంగళ్యే, ఆ శ్లోకం చెప్పుకుంటూ బొట్టు పెట్టుకుంటాము. నుదుటిన కుంకుమ ధరించడం వల్ల శాంతి కలుగుతుంది. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం ధారణేనాస్య సతతం శాంతిరస్తు సదా మమ అని ప్రార్థిస్తూ బొట్టు పెట్టుకోవాలి. సదా శాంతి అస్తు, నాకెల్లప్పుడూ శాంతి కావాలి. ఫైనల్గా మనందరికీ కావాల్సింది శాంతిగా, సుఖంగా, సంతోషంగా ఉండడం కదా. ఆ శాంతి బొట్టు పెట్టుకోవడం వల్ల కలుగుతుంది. కనుక అలా కలగాలని ప్రార్థిస్తూ మనం బొట్టు పెట్టుకోవాలి. మన సనాతన సంప్రదాయంలో ఏ పూజ చేయాలన్నా, ఏ ధర్మకార్యాలు చేయాలన్నా, నదీ స్నానాలు చేయాలన్నా, దానాలు ఇవ్వాలన్నా, ఏం చేయాలన్నా బొట్టు పెట్టుకోవాలి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. బొట్టు లేని ముఖంతో గాజులు, మట్టి గాజులు ఉండాలి, బంగారు గాజులు ఉంటే పనికిరాదు. మట్టి గాజులు లేని చేతితో మనం దానం ఇవ్వకూడదు, అది వృథా, ఇంకా చెడు కూడా జరుగుతుంది. బొట్టు లేని ముఖంతో చేయకూడదు. ఒకే ఒక్క దాంట్లో మన శాస్త్రము సౌభాగ్యవతులు కూడా బొట్టు లేకుండా చేయవలసినది ఒకే కర్మ ఉంది. అది అవగానే ఒక సమయంలో అమ్మ బొట్టు పెట్టుకొచ్చి దండం పెట్టండి అంటారు. అప్పుడు బొట్టు పెట్టుకునే అది ఎందుకు అన్నది శాస్త్రంలో ఉంది, దానికి వేరే కారణాలు ఉన్నాయి. అంతే తప్ప ప్రతి ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి శరీరం వదిలేదాకా ప్రతి స్త్రీ జీవించినంతకాలం పెళ్ళయ్యాక నుదుటిన ఇక్కడ సింధూరం పాపిట్లో కూడా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా బొట్టు లేకుండా ఉండకూడదు. ఇంకోటి బొట్టు ఇలా కొంతమంది ఈ కాలం ఆడపిల్లలు కను బొమ్మల మధ్యలో పెడతారు. అక్కడ కూడా పెట్టొచ్చు, కానీ అది కళ్ళలోకి పడుతుంది. కుంకుమ అయితే కళ్ళకి మంచిదే కాదు. ఇంకొకటి ఎగ్జాక్ట్లీ కనుబొమ్మల మధ్యలో అస్సలు పెట్టకూడదమ్మా, తెలీదు చాలా మంది పెడతారు. ఆ కొంచెం పైన ఈ కనుబొమ్మల మధ్య కూడా పెట్టుకోవచ్చు, కానీ కనుబొమ్మల మధ్య నుంచి పాపిట, పాపిట నుంచి కొంచెం పైదాకా నాదాంత స్థానం అంటాము. ఇక్కడ ఇది బ్రహ్మరంధ్రము మధ్యలో. ఆ బ్రహ్మరంధ్రము పుట్టిన పిల్లలకి మెత్తగా ఉంటుంది, మాడు గట్టిపడాలి అంటాము. అది ఎంత నెమ్మదిగా ఎక్కువ కాలంతో గట్టిపడితే వాళ్ళకి అంత ఎక్కువ ఆయుర్దాయం ఉందని శాస్త్రంలో ఉంది. సో మనకి మన శరీరాన్ని సృష్టించాక ముక్కోటి దేవతలు మన శరీరంలో ప్రవేశించేశారట. ఐతరేయోపనిషత్తులో చెప్పారు ఇది. పాదాల బొటనవేలు ఈ వేలి మధ్యలో నుంచి జీవుడు ప్రవేశించాట. పరమాత్మ పరబ్రహ్మ అల్టిమేట్ రియాలిటీ అంటామే, ఆయన ఈ సహస్రార చక్రంలోంచి మన దేహంలోకి వచ్చి హృదయంలో నివసించాడు. అందుకే ఈశ్వర సర్వభూతానాం హృదయసే అర్జున తిష్టతి, హృదయంలో ఉంటాడు. ఇది బిందువు అక్కడి దాకా కాకుండా దానికి కొంచెం ముందు దాన్ని నాదాంత స్థానం అంటాము. ఈ పాపిట నుంచి అక్కడి దాకా సింధూరం పెట్టుకోవచ్చు. కొంతమంది ఉత్తరాది వాళ్ళు పొడుగ్గా పెడతారు, మనం ప్రారంభంలో పెట్టుకుంటాము దక్షిణాది జనరల్గా, అంటే సంప్రదాయం ఏదైనా తిలక ధారణ. ఇలా ఎందుకు అనంటే ఈ కనుబొమ్మల మధ్య నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి దాకా ఈ స్థలాలలో అనేక దైవీ శక్తులు ఉన్నాయి, దేవతలు ఉన్నారు. బ్రహ్మదేవుడు నుదురు అన్నాము, కానీ బ్రహ్మదేవుడితో పాటు ఇక్కడ ఒక దేవత, ఒక దేవత, ఒక దేవత, ఒక దేవత అలా. అందుకే మనకి బొట్టు పెట్టుకునే సంప్రదాయంలో మనం ఊర్ధ్వపుండ్రాలు కానీ, అంటే మనం శైవులు ఇలా అడ్డంగా పెడితే వైష్ణవులు ఇలా నిలువుగా పెడతారు.
నిలువుగా పెడతారు.
మామూలుగా స్మార్తులమైన మనం బొట్టు పెట్టుకుంటాము. గోపీచందనం పెట్టి కుంకుమ పెట్టుకోవచ్చు, విభూతి పెట్టుకోవచ్చు. విభూతి కూడా, విభూతి అంటేనే పరమ ఐశ్వర్యప్రదం.
సో శ్రీకరంచ పవిత్రంచ శోక రోగ నివారణం లోకవశ్యకరం పుణ్యం భస్మ త్రైలోక్య పావనం. మూడు లోకాలని పవిత్రం చేస్తుంది, అందరినీ మనకి అనుకూలుగా మనతో ప్రేమగా ఉండేలా చేస్తుంది, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుంది భస్మధారణ. మనం భస్మం పెట్టుకున్నా కుంకుమ పెట్టుకున్నా, అంటే మగవారు భస్మధారణ చేసి కూడా మధ్యలో కుంకుమ పెట్టుకుంటారు. మనము భస్మం పెట్టుకోవాలంటే శివ విభూతి, విభూతిర్భూతిర్ ఐశ్వర్యం అందరూ పెట్టుకోవచ్చు. కానీ అది మనం కనుబొమ్మల మధ్యలో పెట్టుకుంటాము. పైన కుంకుమ తిలకము, పైన కుంకుమ, మళ్ళీ కుంకుమ పెట్టుకోవాలి. సో ఇది మన పద్ధతి. ఎందుకంటే అన్ని చోట్ల దైవ శక్తులు దేవతలు ఉన్నారు. మనం బొట్టు పెట్టడం అంటే ఆ దేవతలకి బొట్టు పెడుతున్నాము, వెంటనే వారు ఆశీర్వదిస్తారు. మనం నమస్కరించాము అంటే ఆశీస్సులు తప్పనిసరిగా వస్తాయి. అలాగే దేవతలు. మనం ఇక్కడ ఆజ్ఞాచక్రం, మన శరీరం మొత్తంలో సప్త చక్ర షట్చక్రాలు, ఇది సహస్రారం. మూలాధారం నుంచి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ. ఆజ్ఞాచక్రం దగ్గర ఈ శరీరాన్ని మొత్తం కంట్రోల్ నిగ్రహించే ఆ శక్తి ఆజ్ఞాచక్రంలో ఉంది. మనం ఈ బొట్టు తీసి ఇలా పెట్టుకుని నొక్కుతాం కదా, నొక్కేటప్పటికీ ఆజ్ఞాచక్రంలో ప్రేరణ కలుగుతుంది. దానివల్ల నాడీ మండల వ్యవస్థ ఉత్తేజితమవుతుంది. మన ఎముకలు, కండరాలు, నరాలు అన్నీ పటిష్టమై మన శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది. కనుక ఈ బొట్టు పెట్టుకోవడంలో కూడా మనకి ఎన్నో పద్ధతులు ఉన్నాయి. మనం ఈ బొట్టు పెట్టుకునేటప్పుడు ఏ వేలుతో పెట్టాలి అంటే ఏ వేలుతో అయినా పెట్టచ్చు, కానీ ఒక్క చిటికెన వేలు మటుకు పనికిరాదు అంటారు. ఎందుకంటే ఇలా తర్జని ఇలా చూపిస్తుంది కదా, అందుకనిట ఈ వేలుని పూజలకి నిషేధం. ఈ వేలు తగలకుండా మనం హోమం చేసేటప్పుడు కూడా ఇలా వేళ్లతో వేయాలి. మనం బొట్టు పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకుంటాము, ఎదటి వారికి పెట్టేప్పుడు ఇలా పెడతాం, నార్మల్గా తీసి ఇలా. ఈ వేళల్లో ఏ వేలుతో అయినా పెట్టచ్చు, ఇది తప్ప. సో ఇలా కుంకుమ ఎందుకు ధరించాలి అన్నది మనం చక్కగా తెలిస్తే పిల్లలందరూ కూడా పెట్టుకుంటారు.
అవును.
ఎందుకంటే బొట్టు పెట్టుకోవడం ఇంత గొప్పది, దీనివల్ల ఇన్ని లాభాలున్నాయి అన్నది చెప్పకపోతే ఎవరికైనా ఎలా తెలుస్తుంది? చెప్పవలసిన బాధ్యత పెద్దలది. అప్పుడు పిల్లలు దాన్ని పాటిస్తారు తప్పకుండా.
ఖచ్చితంగా ఆచరిస్తారు.
మొన్న మొన్నటి వరకు కూడా మన భారతదేశంలో పురుషులు స్త్రీలు అందరూ బొట్టు పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు చాలామంది పెట్టుకుంటారు, సనాతన సంప్రదాయం పాటించే వాళ్ళందరూ పెట్టుకుంటారు. కానీ ఇలాంటి కుటుంబాల్లో పుట్టి కూడా పాశ్చాత్య వ్యామోహంతో, పాశ్చాత్య ప్రభావం వల్ల వేష ధారణలో మార్పులు వచ్చాయి, బొట్టు పెట్టుకోవడం మానేశారు, బొట్టు పెట్టుకోరు. అది ఎంత తప్పో వాళ్ళకి అర్థం కావట్లా. కనుక బొట్టు పెట్టుకోవడంలో వైజ్ఞానిక పరమైన, ఆరోగ్యపరమైన, ఆధ్యాత్మిక పరమైన, సాంఘిక పరమైనటువంటి అత్యద్భుతమైన అంశాలు ఎన్నో ఉన్నాయి. సంఘంలో కూడా బొట్టు పెట్టుకున్న వాళ్ళని చూడగానే నమస్కరించాలనిపిస్తుంది ఎవరికైనా, చూడగానే గౌరవం, ఆ గౌరవ భావం కూడా కలిగి సంఘంలో మంచి పేరుంటుంది.
నమస్కరించాలనిపిస్తుంది. అవును, గౌరవం కలుగుతుంది.
సో ఈ ఆజ్ఞాచక్రం ప్రేరేపించబడేటప్పటికీ ఈ మిగతా చక్రాలన్నీ ఉత్తేజితమయ్యి చక్కగా పనిచేస్తాయి. ఈ చక్రాలన్నీ ఎప్పుడు సమర్థవంతంగా ఉంటాయో అప్పుడు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ బీపీలు, షుగర్ లాంటివన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి. కనుక మనం ఊర్ధ్వ పుండ్రమైనా పర్వాలా, త్రిపుండ్రమైనా పర్వాలా, ఏదైనా పర్వాలేదు, కానీ బొట్టు పెట్టుకోవాలి. అది మన ధర్మము అన్నది మనం గ్రహించాలి. ఇంకా మనకి రకరకాల పాంచరాత్ర ఆగమం అనుంది, వైఖానస ఆగమం, దాన్ని బట్టి కొద్ది కొద్ది ఆ బొట్టు పెట్టుకోవడంలో తేడాలు ఉండొచ్చు, కానీ బొట్టు అనేది పెట్టుకుంటున్నారు కదా. సో ఇలా బొట్టు పెట్టుకుని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మనమే సకుంకుమ విలేపనం అని అంటాం. అమ్మవారిని కూడా సకుంకుమ విలేపన మళికచంబి కస్తూరికం సమంద హసితేక్షణం అని అమ్మవారిని ప్రార్థిస్తాము. అమ్మవారు ఎప్పుడూ చక్కని అందమైన బొట్టుతో ఎంత చక్కగా ప్రకాశిస్తూ ఉంటుంది.
అవును.
ఈశ్వరుడుట విషం తాగి కూడా, హాలాహలం విషం పుట్టింది కదా సముద్ర మథన సమయంలో, విషం తాగి కూడా ఆయనకి ఏమీ కాకుండా ఆరోగ్యంగా హాయిగా ఎలా ఉన్నాడు అంటేట, జనని తవ తాటంక మహిమ అంటాడు ఆది శంకర భగవత్పాదులు, ఆది జగద్గురువులు అలా అన్నారు ఆయన. అమ్మవారు ధరించే మాంగళ్య చిహ్నాల వల్ల ఆ ఈశ్వరుడికి ఆ ఆరోగ్యము, ఆయుర్దాయము, తేజస్సు. అమ్మవారు పెట్టుకునే బొట్టు, అమ్మవారు ధరించిన కర్ణాభరణాలు, మాంగళ్య ద్రవ్యాలు, దానివల్ల ఈశ్వరుడు అలా చక్కగా ఉన్నాడట. కనుక ఇలా బొట్టు పెట్టుకోవడం వల్ల ఉన్నటువంటి ఆ శక్తిని మనం ఇలా బొట్టు పెట్టుకోవడం వల్ల ఆధ్యాత్మిక తరంగాలు మన శరీరంలోంచి వచ్చి ఈ కుంకుమ దానికి ఆకర్షణ శక్తి ఉంటుందిట. మన చుట్టుపక్కల ఉన్న దుష్ట శక్తులుంటే వాటిని తరిమి కొడుతుందిట. దైవీ శక్తులు ఉంటే ఆవాహన చేస్తుందిట. ఎందుకంటే మనం ఒక గణపతి అమ్మవారినో ఇలా పెట్టగానే మనం ఇలా బొట్టు పెడితే చాలు ఆ దైవశక్తి వచ్చి అందులో కూర్చుంటుంది. అందుకే ఆ వినాయకుడిని వినాయక చవితి అప్పుడు కానీ, అమ్మవారి పూజలో మంగళగౌరిని కానీ అన్నీ అరేంజ్ చేసుకోవడం అయ్యాక చివరికి పసుపు ముద్దతో గణపతినో అమ్మవారినో చేస్తాము. చేశాక కూడా మొత్తం అయ్యి రెడీగా కూర్చున్నాక అప్పుడు బొట్టు పెడతాం. బొట్టు పెట్టాము అంటే ఆ దేవతా శక్తి అక్కడికి వచ్చేస్తుంది.
రైట్.
తర్వాత మళ్ళీ ఆవాహన మంత్రాలతో మనం ఆవాహన చెప్తాము. కానీ బొట్టుకి అంత దివ్య శక్తి ఉంది. ఎందుకంటే సూక్ష్మ ప్రపంచం, మన కంటికి కనిపించని ప్రపంచంలో ఉన్న దివ్యత్వం, దైవ శక్తిని ఆవాహన చేస్తుంది. కనుక మనందరం కూడా దుష్ట శక్తుల నుంచి బయటికి వెళ్ళాలి, దుష్ట శక్తుల్ని మన జోలికి రానీకుండా చేయాలన్నా, దైవ శక్తులు మనలోకి ఆవాహన చేయబడాలన్నా, మనం యావజ్జీవము భర్త యొక్క ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని, ప్రేమని కోరుతూ మనం బొట్టు పెట్టుకోవాలి. అప్పుడు అనురాగమయమైన దాంపత్య జీవితం పొందుతూ జీవితాంతం సౌభాగ్యవతులుగా వర్ధిల్లగలుగుతాము. కనుక అందరూ కూడా బొట్టు పెట్టుకోవడం అన్నది మన సనాతన సంప్రదాయము అని గ్రహించి ఆడపిల్లలు, మగపిల్లలు, పెద్దవారు, చిన్నవారు అందరూ కూడా తిలకధారణ చెయ్యాలి అని కోరుకుంటూ స్వస్తి.
ఖచ్చితంగా పెట్టుకోవాలి బొట్టుని. చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు అమ్మ. మీరు అందరూ పాటించండి తప్పకుండా. అసలు పురాణాల్లో ఎన్ని ఉన్నాయి, అసలు బొట్టు యొక్క ప్రాముఖ్యత ఏమిటి, పెట్టుకోవడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏమిటి చాలా మందికి తెలియదు. నాకు కూడా చాలా విషయాలు తెలియదు. నిజంగా ఈరోజు విశాలాక్షి గారు మాట్లాడుతూ ఉంటే అలా చూస్తుండిపోయాను నేను, ఎంత చక్కగా వివరిస్తున్నారా అని. ఇక నుంచి ఖచ్చితంగా మీ ఇంట్లో మీ నుంచే మొదలు పెట్టండి ఆచారం అనేది. ఖచ్చితంగా అది పాకుతుంది, అందరికీ తెలిసిపోతుంది. ఇక నుంచి పాటించే ప్రయత్నం చేయండి. వీడియో అందరికీ షేర్ చేయండి తప్పకుండా, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి సనాతన ధర్మం గురించి లేదా మన సంప్రదాయాల గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, అమ్మ గురించి మీరు ఇంకా ఏ విషయాలన్నా వినాలి అనుకుంటున్నారు, అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.